Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర స్వర్ణకారుల సమస్యలను పరిష్కరించండి. రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి. యాస్టరిస్క్ తక్షణమే సంక్షేమ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. యాస్టరిస్క్ జీవో నెంబర్ 272ను సవరణ చేయాలి. 50 సంవత్సరాలు నిండిన స్వర్ణకారులకు పెన్షన్లను అమలు చేయాలి. యాస్టరిస్క్ స్వర్ణకారుల వృత్తిని కోల్పోయిన వారికి ప్రభుత్వం వృత్తి పరంగా పని కల్పించాలి. యాస్టరిస్క్ వృత్తి పని లేక అప్పులతో ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి. రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారుల సమస్యలను పరిష్కరించాలని, తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో వృత్తి పని లేక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, తక్షణమే ప్రభుత్వం స్పందించాలని, లేనియెడల మా సమస్యలను పరిష్కారమయ్యేంతవరకు ప్రత్యేక కార్యాచరణ ప్రకటించవలసి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించిన వారిలో విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల పాత్ర గణనీయమైందని ఆయన అన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలను అర్పించిన విశ్వబ్రాహ్మణుల స్వర్ణకారులను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడం సరైనది కాదని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని అనుకున్నాం, కానీ గత పాలకులు 10 సంవత్సరాలు పరిపాలన చేసి స్వర్ణకారులకు మొండి చేయి చూపించారని, అందుకే ఎన్నికల్లో ఓటమి రుచి చూపించామని ఆయన అన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరకాలం కావస్తుంది, అయినా మా సమస్యలను మాత్రం పట్టించుకోవట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే స్వర్ణకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, 50 సంవత్సరాల నిండిన ప్రతి స్వర్ణకారుడికి పెన్షన్లు మంజూరు చేయాలని, జీవో నెంబర్ 272ను సవరణ చేసి అమలు చేయాలని, వృత్తి పనులు లేక ఆత్మహత్య చేసుకున్న స్వర్ణకారులను ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశాడు. అదేవిధంగా ప్రతి పని లేక ఇబ్బంది పడుతున్న వారికి పని కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. మా సమస్యలు పరిష్కరించని ఎడల స్థానిక సంస్థల్లో ఓటు ద్వారా ఈ ప్రభుత్వానికి మా సత్తా చూపిస్తామని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గౌరోజు రత్నమాచారి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రామదాసు లక్ష్మణచారి, రాష్ట్ర కార్యదర్శులు రాగిఫణి సతీష్ చారి, వింజమూరి వెంకటాచారి, రాష్ట్ర ప్రచార కార్యదర్శులు పుతకమూరి రమేష్ చారి, పోతులూరిచారి, పెరికేటి నాగరాజు చారి, రాజనర్సింహ, పున్నోజు రామకృష్ణ, మండలోజు భీష్మచారి, మహేశ్వరం గోవర్ధన్, సంతోష్ నగర్ సంఘం అధ్యక్షుడు కోటగుర్రం నాగరాజు చారి, అంజయ్య చారి, దామోదరాచారి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంలో కూడా అక్కడ మహేశ్వరంలో కూడా గవర్నమెంట్ 3 ఎకరాల 10 గుంటలు మలబార్ గోల్డ్ అనేది ఒక ప్రైవేట్ ఒక జ్యువెలర్ షాప్ ఒక వ్యక్తికే మరి ఆ భూమిని కేటాయించడం జరిగింది. మరి స్వర్ణకారులు ఏం పాపం చేశారని రాష్ట్రంలో ఉన్న 10 లక్షల కుటుంబాలు మరి వృత్తిని ఆధారపడి వృత్తి పని చేసుకుంటూ బతుకుతున్న వాళ్లకు ప్రభుత్వం విస్మరిస్తున్నది. మరి ఇప్పుడు కూడా మేము చెప్తున్నాము, ఎందుకంటే మేము ఈ పని మీదనే ఆధారపడము, ఈ పని తప్ప వేరే పని చేయలేము. మేము ప్రభుత్వాలు కూడా ఇది చెప్తాం, మా జనాభా నిష్పత్తి ప్రకారము మేమెంతో మాకంత చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని, మేము మీడియా ద్వారా వాళ్ళు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. లేకపోతే రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి మా సత్తా మాత్రం చూపడం మాత్రం గ్యారంటీ. ఈ విషయం మేము మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మా అల్లాడిపోతున్నారు. రీసెంట్ కూడా మన భువనగిరి పట్టణంలో ఒక వ్యక్తి, మన స్వర్ణకార సోదరుడు, మరి పానీ లేక ఆర్థిక ఇబ్బందులు కార్పొరేట్ జ్యువెలర్ వల్లనే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్య కాదు, ప్రభుత్వ హత్యగా మేము చిత్రీకరిస్తున్నాం. అదేవిధంగా మన సూర్యాపేటలో కూడా మధుసూదనాచార్య అని చెప్పేసి అతను కూడా మరి ఉరి వేసుకొని చావడం జరిగింది. అంటే బతుకు లేక, బతుకు జీవన గడపలేక కార్పొరేట్ జ్యువెలర్ వల్ల మరి ఇలాంటి హత్యలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వాన్ని మాత్రం ఇప్పటికీ మరి కన్వింపు అయితే లేదు. మరి ఎక్కడ నిద్రపోతుందా ఏందనేది చెప్పి ఈ రోజు మేము రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున ప్రభుత్వాన్ని తెలవాలని మీ మీడియా ద్వారా మేము తెలియజేయాలని ఈ రోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మాత్రం మేము ప్రధానమైన డిమాండ్ తక్షణమే మాకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసేసి స్వర్ణకారులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ ఉంది. నిన్న మన రీసెంట్ కూడా పోయిన సంవత్సరం కూడా అక్కడ మన సీఎం ఆయన మన చంద్రబాబు నాయుడు అయిన తర్వాత కూడా అక్కడ కూడా వెల్ఫేర్ ఏర్పడితే రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ బంగారు వృత్తి చేసుకునే వాళ్ళు, వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళందరూ వాళ్ళ బతుకులు బాగుపడతామనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాల ముందు తెచ్చి గెలిపించినారు. మరి 2 పర్యాయాలు దశాబ్ద కాలం వరకు మరి స్వర్ణకారులందరూ మరి వేసి ఉన్నారు. మేము కూడా రాష్ట్ర స్వర్ణకార సంఘం నుంచి కూడా ఎన్నో మెమోరాండాలు ఇచ్చినాము గత ప్రభుత్వానికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చినాము. ఇచ్చినప్పుడు కూడా 9.5 సంవత్సరాలు స్వర్ణకారులను ప్రభుత్వాన్ని విస్మరించింది. ఒకరోజు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు. స్వర్ణకారులు చనిపోయినా కానీ ఆత్మహత్యలైనా కానీ అది ప్రభుత్వ హత్యలుగా మేము ఎన్నోసార్లు వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. గతంలో మరి 2024లో మాత్రం కంపల్సరీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనన్నా ఇప్పుడు ఆదుకుంటుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారులందరూ తెలంగాణ రాష్ట్రంలో స్వర్ణకారులు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. మరి కట్టినప్పుడు కూడా మరి సంవత్సరంన్నర కావస్తుంది, ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కూడా పట్టించుకుంటలేదు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు స్వర్ణకారులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చినారు వాళ్ళు. ఆ జీవో కాపీ కూడా అవన్నీ ఉన్నవి. మేము అదే విషయం మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. గత 2022 సంవత్సరంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ నుంచి డిసెంబర్ వరకు కానీ 2-3 నెలల్లో 9 కుటుంబాల్లో 14 మంది హత్యలు అయిపోయినాయి, ఆత్మహత్యలు. ఇవి ఆత్మహత్యలు కాదు, ఇది ప్రభుత్వ హత్యలుగా మేము ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం కార్పొరేట్ జ్యువెలర్